బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చి ఇగోండి, ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను కదా. ఏంటి ప్లేట్లో ఇవన్నీ అలంకరించింది అనుకుంటారా? ఎల్లుల్లిపాయలు అండి, 5 గడ్డలు తీసుకొని నేను ఒలిచిపెట్టిన. ఇంకా కారము తగినంత, ఉప్పు, ఇవన్నిటితో నేను ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు నేను దంచేదానికైతే తీసుకొని వచ్చిన. ఇగో రోలు చూస్తే ఇట్లుంది. రోలు ఒకసారి కడిగేద్దాము అని అనిపించింది. ధనియాలు దంచింది. ఈ రోలు కడుక్కొని నేను వస్తా. వచ్చినాక ఇవైతే దంచుతా, సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేను రోలు అయితే కడుక్కొని వచ్చిన. ఇప్పుడు ఇదంతా తుడుస్తా. నేనే వీడియో తీసుకుంటా, నేనే కడుక్కుంటా, నేనే చేసుకుంటాను. అందు గురించి అయితే కొంచెం చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో మరి ఏమనుకోవద్దు. ఏంటి ఇలా వీడియో చేసింది మా, ఇలాంటి వీడియో చేయటం అవసరమా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి వీడియో పెడితే బాగుంటుంది కదా. కొన్ని వీడియోలు సగం సగంలో పెడితే అర్థం కావండి. అందు గురించి అని స్టార్టింగ్ నుంచి పెట్టాలి అని నేను అనుకున్నా. స్టార్టింగ్ నుంచి అయితే పెడదామని రోలు కడుక్కొని వచ్చిన, తుడిచిన. ఇగో ఎల్లిపాయలు అయితే నేను ఇప్పుడు రోట్లో వేసుకుంటా. నేను వేసుకున్నాక వీడియో ఆన్ చేస్తా. ఇగండి అన్నీ పోసిన. ఇవన్నీ నేను మెత్తంగా దంచుకుంటా, ఓకేనా? ఇవి మెత్తగా దంచి ఇవి మెదిగినాక ఉప్పు కారం వేసి దంచుతా, ఇంకేమేయను, ఓకేనా? దంచినాక నేను చూపెడతా. ఎందుకంటే నేను చూపెట్టుకుంటా దంచాలంటే దంచడం కుదరదు, లేట్ అయిపోయిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, దంచినాను చూడండి. ఇంకా కొంచెం అయితే దంచాలి. అయితే నేను మా రూమ్లో లేను, కిరాయి రూమ్లో అయితే ఉన్నా. పక్కన ఇంకొకటి కిరాయి తీసుకుని మా రూమ్లో ఉన్నా. చూడండి రూము ఒకసారి. అయితే ఇక్కడ ఏదో కదిలిస్తా ఉంది అప్పుడప్పుడు, జర జర అంటుంది. ఇక్కడ మంచం కింద ఎండ సప్పుడు అయితే తినొస్తుంది, కానీ అది ఎక్కడ ఏముందనేది తెలియదు. ఇగో చూడండి సామాన్ అన్నీ ఎట్లా ఉన్నాయో. నాకైతే కొంచెం భయం అనిపిస్తుంది ఇక్కడ. అగో తేపకు ఒకసారి కదిలిస్తుందండి. అంటే ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, పాములు గీములు అన్నీ ఉంటాయి. అందు గురించి అయితే భయం అనిపిస్తుంది. ఎక్కడో కదిలిస్తుంది, ఏముందో మరి, ఎలుకుందో పాములు గీములు జర్నీయో తెలీదు, ఓకేనా? నాకైతే భయం అనిపిస్తుంది. నేను త్వర త్వరగా దంచుకొని వెళ్ళిపోతా. ఏడేమన్నా ఉండని, నాకు సంబంధం లేదు, రేపు చూసుకోవచ్చు.
ఉన్నాయి కదా, ఈ రోజు మనం అరుదైన పక్షులు చూడడానికి వచ్చాం. అవి ఇంకెక్కడ ఉండవు అన్నమాట.
సో ఇప్పుడు మీరు చేస్తున్న కదా,
చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ప్రాసెస్ మొత్తం పెడతా ఎలా చేస్తున్నాను, ఓకేనా?
స్పెషాలిటీ ఏంటంటే ఒకేసారి 10 చేపలు
వీడియో అయితే స్కిప్ చేయొద్దు. వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి.
అనమాట. చాలా భలే ఉంటుంది చూడటానికి.
నాకు అంతా వీడియో తీసుకుంటా చేయటానికి మళ్ళీ ఇక్కడ కదిలిచ్చేదానికి మస్తు అయితే మస్తు భయం అయితే అనిపిస్తుంది. మా ఇంటి దగ్గర ఇప్పుడుకి 2 సార్లు పామును చూసినాం, అందు గురించే భయము.
మొత్తానికి ఈరోజు
బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి.
చాలా ఆనందంగా ఉంది.
బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటే వీడియోని చూడొద్దు దయచేసి. ఎందుకంటే మీ బ్యాడ్ కామెంట్స్ చాలా మంది పెట్టి ఇక మనసు గాయపరుస్తారు.
ఏమందంగా ఉన్నది
మళ్ళీ ఎట్లా అంటే ఇంకొకసారి వీడియో పెట్టద్దు అన్నట్లు అనిపిస్తుంది.
బాగుంది, భలే ఉంది.
అలాగైతే రావద్దు, ఓకేనా?
అన్ని
మంచి మనసుతో ఆలోచించండి, మంచిగా కామెంట్స్ పెట్టండి.
కండలు ఉన్నాయి.
ఇదంతా తీసేసుకుంటా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే అంత దంచి తీసుకున్నా. ఇది తీసుకుని మా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాను నేను.
వీళ్ళు ఏం నమ్ముతారంటే ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి ఆర్కిటిక్ లోను అంటార్క్టికాకి రాజులు ఉంటారు, సముద్రపు రాజులు. సో వాళ్ళ జాగాలోకి వచ్చేటప్పుడు వాళ్ళు కొన్ని
ఒకసారి పోయి నేను రోలు కడిగేసి వస్తా. ఇదిగోండి, నేనైతే కడాయి పెట్టుకున్నా, స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇప్పుడు సరిపడినంత ఆయిల్ అయితే వేస్తా. ఎటు వేసిన కుట్టి ఏం తెచ్చిన చూవి, ఎన్ని తెచ్చిండు ఎవరికి? మన సబ్స్క్రైబర్లకా?
అందరికి.
అందరికీ. అఖిల్ డ్రెస్ ఎట్టుందో కామెంట్ చేయండి. అఖిల్ డ్రెస్ అయితే నేను సాయంత్రం వెళ్ళి తీసుకున్నాం. ఆయిల్ అయితే వేసుకున్నా అండి. ఏంది ఎంత పోసుకుంది అనుకుంటానరా, గుడ్లు కొట్టిపోతా చూడండి. గుడ్లు కొట్టిపోసి ఏం చేస్తానో చూడండి. ఇది వచ్చి సింపుల్ రెసిపీ అండి. పిల్లలకు వచ్చి బాగా ఇష్టంగా తింటారు. మనకి పెద్దవాళ్ళకి వచ్చి తొందరగా అయిపోయే వంట. ఎల్లిపాయలు తీసి పెట్టి ఉండాలి, తొందరగా అయిపోయింది. లేదు తీసుకొని చేసుకోవాలంటే ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటే బెస్ట్. నూనె అయితే కాగింది, సిమ్లో పెట్టుకొని గుడ్లు అయితే కొడుతున్నా. మీరు ఇలాగైతే వేసుకోండి, వేసుకుంటే. లేదు అంటే మీరు ఎట్లా వేసుకుంటా అంటే మొత్తం కొట్టి ఒక గిన్నెలో పోసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని అయినా ఒకసారి కుమ్మరించుకోవచ్చు, మీ ఇష్టం అది, ఓకేనా?
మరి ఇప్పుడు నువ్వు ఉప్పు వేయవా మమ్మీ?
ఉప్పు నేను అక్కడ వేసిన.
దీంట్లో వేసినావా ఈ పచ్చళ్ళ?
అచ్చా.
పచ్చడి కదా అది, ఎల్లిపాయ కారం.
ఎల్లిపాయ కారం.
ఇవి వర్షాకాలము చలికాలము చాలా మంచిదండి ఎల్లిపాయ కారము. అందరికి తెలిసిన విషయం అది, కొత్తగా చెప్పని అవసరం లేదు. ఏంటంటే ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని నేనైతే చెప్పిన. ఇగో 4 గుడ్లు అయితే నేను కొట్టిపోసిన. ఇక్కడ చూపి ఒకసారి.
6 మంది ఉన్నాం కదా మమ్మీ, 4 పోసినావు.
మస్తు కర్రీలు ఉన్నాయి
ఏం కర్రీస్ ఉన్నాయి?
అన్నీ, నైట్ది ఉదయంది అంతా కొంచెం కొంచెం. ఇప్పుడు చూడండి ఇదంతా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కలుపుకుందాం. ఎల్లో ఉంది కదా, ఎల్లోని విడగొట్టేద్దాం. ఇవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా, మంట ఎక్కువ పెట్టుకొని మీడియం పెట్టుకొని చూసుకొని కొంచెం పాలంకులు వచ్చినట్టుండు, అక్కడ ఉన్నట్టుండు కదా.
వావ్, ఎట్లుంది చూడు, పాల అంకులు వచ్చినట్టుందా.
ఇది తీసుకెళ్ళానా? వస్తున్నది.
హాఫ్ లీటర్ ఇవ్వను
ఇగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇది రాసుకుంటున్నా. ఎగ్జామ్ మాకు అయితే నేను చేసుకోవాలి ఫ్రెండ్స్. అనేసి నేను రాసుకుంటుంటే అన్నది, అందుకని వీడియో తీస్తున్నా ఇప్పుడు.
ఇట్లా తెచ్చుకొని
ఇప్పుడు చూడండి అంటే
డబ్బింగ్ ఆర్టిస్ట్.
ఎందుకంటే అప్పుడు ఇంకా చేయలే.
కారం వేసేస్తా. సిమ్లో మంచిగా కలిసేంత వరకు కలుపుకుందాం.
ఈ ఫోన్ ఏంది మమ్మీ స్టక్ స్టక్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మమ్మీ అయితే మొత్తం మిక్స్ చేసేస్తుంది దాన్ని.
ఇది మంచిగా కలిసిపోవాలి. స్మెల్ అయితే గుమగుమ గుమ వస్తుంది ఎల్లిపాయ కారం వేయంగలనే. మంచిగా కలుపుకొని ఉప్పు కారము అంత సరిపడిద్దేమో చూసుకోవాలి ఇప్పుడు. లేదంటే ఉప్పు కారం కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు మీద వేసుకొని కలుపుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే మొత్తం సిమ్లో పెట్టుకొని కలుపుకున్నానండి అంతా. మీరు కూడా మొత్తం సిమ్లో పెట్టుకొని కలుపుకోండి బాగా కలిసేంత వరకు.
ఏంది మమ్మీ గుడ్లు అంత చిన్నగా అయిపోయినాయి అంతే నావి.
ఏం కాదు, పెద్ద పెద్దగా ఉంటే అందరికి రావాలి కదా, చిన్నగా ఉంటే తలా కొంచెం వచ్చింది.
ఇదండి పాలు అంకులు వచ్చేయండు, పాలు తీసుకుంటాను చూసిన. చూడండి నైట్ ఎలా ఉందో మా ఇంటి దగ్గర. కుక్కలు అయితే మస్తుగా ఉన్నాయి, కుక్కలను పట్టకపోయే వాళ్ళు రావట్లేదు.
కాకా రండి.
ఏంటి అంకుల్?
కాక పిలుస్తాను నిలబడిపోయి నా ఫోటో.
ఆహా, కుక్కను చూసి నిలబడ్డాడేమో. నిన్ను చూపిస్తున్నా, హాయ్ చెప్పు.
ఎవరమ్మా?
యూట్యూబ్
ఆహా,
ఛానల్ చేస్తాను, అందు గురించి అని వీడియో తీస్తున్నా.
అసలు కనాలా?
అలాగనాలి. చూడండి అంకుల్ ఎట్ట బాగా చెప్తాండు మీకు.
ఎప్పటి నుండమ్మా చేస్తుంది?
మేము ఈ మధ్యనేను అంకుల్,
డబ్బులు కడతాను రేటు.
అంటే మనం నెట్ వేయించుకోవాలి, నెట్ ఎక్కువ పట్టిద్ది, నెట్ వేయించుకోవాలి. కుక్కలు మస్తుగా ఉన్నాయి చూడండి ఎన్నెన్ని ఉన్నాయో మా చెట్లు.
ఏదో మెలగున్నారు అతను.
ఎవరు ఏడెవరు ఉండరు అని చెప్పిందా?
చెప్పింది, ఏదేదో చెప్పింది.
అంతే, పొలం పనులు చేసే వాళ్ళు అయితే పొలం పనులు చేస్తున్నామని అవన్నీ చూపిస్తా అట్లా వీడియో చేస్తారు.
పొలం పొలం మాకు తెలియదులేమ్మా.
చాలామంది ఇప్పుడు అందరు అట్నే చేస్తుండ్రు.
అవును.
కాక్రోజా? కాక్రోజ్ ఉందో ఏదుందో మొత్తానికి కదిలిచ్చింది.
కాక్రోచ్
ఏం కనిపించింది?
కాక్రోచ్
వెళ్ళిపోయిందా?
ఆడ దాని కింద ఉంది.
అక్కడనే ఉల్లిగడ్డల కన్నా ఈ బుట్టలోనే ఏమన్నా జరజర అంటుంది ఊరక. చూసిన ఉందా ఇంకా?
అదిగో
ఏది
ఇటు కొట్టు, ఇటు తీసుకురా పో.
ఎలికలో ఉన్నట్టు అంతా బాత్రూమేనా?
పోయినాయా?
అదిగో
అయితే ఉంటాయి, అయ్యే కదులుతున్నాయి. వద్దు, అక్కడ కూడా ఒక కాక్రోచ్ ఉంది చూడు,
హిత్తాన్ని నేను ఇప్పుడు దాడి చేయబోతున్నా.
అది కాక్రోచ్ కాదు, అది ఉల్లిగడ్డ పొట్టు.
జరుగును
సరే అంటే ఎంత నాకైతే కానొస్తే కానరాకపోతుంది.
సచ్చింది కదన్నది.
అది ఇప్పుడు
ఆ మూలలో ఉంది చూడు చూసిన,
పక్కన
లాస్ట్ మూల కుర్చీలు కాడ, చిన్న కుర్చీలు కాడ.
అది బొద్దింక ఉంది.
అదేంటిదో ఒకసారి లైట్.
రెడీ అయిపోయింది. ఎల్లిగడ్డ గుడ్ కర్రీ రెడీ. హెల్త్ చాలా మంచిదండి, హార్ట్కి సంబంధించిన ఎల్లిగడ్డ కారం.
పాలు ఇప్పుడు పొయ్యి మీద పెడతావా మమ్మీ?
అవును కదా, స్టవ్ బంద్ చేసిన పెట్టేస్తే అయిపోయింది. పాలు కాసి పెట్టేసుకుంటే ఉదయం చాయ్ పెట్టుకోవడానికి వాటికి తొందరగా పని అయిపోయింది. తీసి పక్కకు పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, నేను పాలు అయితే పెట్టుకున్నా. మా వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఇంకో ఇదైతే రెడీ అయిపోయింది. టేస్ట్ చేయాలంటే ఇప్పుడు జ్యోత్స్న రాసుకుంటుంది. నువ్వు టేస్ట్ చేస్తావు అఖిల్?
ఆహా, నేను అన్నం తర్వాత.
తర్వాత అంట. నేనైతే టేస్ట్ చేస్తున్నా.
అబ్బా
అబ్బో మా కారం బాగా కారం ఉంది, కలర్ సరిగ్గా కనిపించలేదు కానీ ఇంకా ఎల్లిపాయలు కదా ఘాటు ఉన్నాయి.
ఉమా.
చాలా బాగుందండి, ఉప్పు కూడా సరిపోయింది, ఇంకేమైనా అవసరం లేదు. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.